అనుకోని అనురాగం పార్ట్ 2, రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా లైక్ చేసి చూడండి. అక్షర పాలు పొంగించింది దేవుడి గదిలో. రంగమ్మ చెప్పినట్లు పూజా కార్యక్రమాలు చేసి పాలతో వండిన నైవేద్యాన్ని పెట్టి నమస్కరించుకుంది. భగవంతుడి ముందు కళ్ళు మూసుకున్న అక్షరకు కన్నీళ్ళొచ్చాయి. నీ ముందు తప్ప నేను ఎవరి ముందు తల వంచుకోను స్వామి. నేను ఏ తప్పు చేయలేదు. అసలు ఒక తప్పు చేయాలి అన్న ఆలోచన కూడా నాలో లేదు. కానీ విచిత్రంగా జరిగింది. నా కుటుంబం కోసం తప్పనిసరి పరిస్థితుల్లో ఈ ఇంటి కోడలిగా అడుగుపెట్టాను. అలాగే నీకు ఈ ఇంట్లో నేను నైవేద్యం కూడా పెడుతున్నాను. నీకు తెలియంది ఏమీ లేదు. జరిగింది నీ అనుమతితోనే జరిగింది అని భావిస్తాను. జరగబోయేది నువ్వు నిర్ణయించినట్లు జరుగుతుంది. అందుకే నాకు ఏ చింత లేదు. ఈ కన్నీటి బిందువులు నీ ముందు తప్ప ఎక్కడా రావు. ఎందుకంటే నేను నమ్మింది నిన్నే కాబట్టి అంటూ భగవంతుడికి నమస్కరించుకొని బయటకొచ్చింది అక్షర. దేవుడి గదిలో విలువైన నగలు భగవంతుడికి వేసి ఉన్నాయా తాతగారు అంటున్న అభిరూప్ మాటలకు అలాగే నిలబడిపోయింది అక్షర వింటూ దూరంగా. దేవుడి గదిలోకి వెళితే తెలుస్తాయి. అభి, నీ భార్య పూజ చేస్తుంది, నువ్వు వెళ్ళవచ్చు కదూ. అలాంటి అలవాట్లు లేవు నీకు. విలువైన నగల గురించి అడగడం చిత్రంగా ఉంది అన్నారు నవ్వుతూ రామచంద్ర గారు. డాడ్ చెప్తూ ఉండేవారు, పూజ గదిలో సీతారాములు, మిగిలిన విగ్రహాలు బంగారంతో చేసినవి, నగలు కూడా చాలా విలువైనవి ఉన్నాయి అని చెప్పడంతో అడిగాను అన్నాడు అభిరూప్. పోనీలే, మీ నాన్నకు దేవుడి గదిలో ఉన్న నగల సంగతి గుర్తుంది, విగ్రహాలు బంగారపువి అని గుర్తుంది. కానీ దేవుడు భక్తి అలాంటివి అంటుకోలేదు మీ నాన్నకు. తండ్రి అని ఒకరు ఉన్నారు ఇండియాలో అన్న విషయం అసలే గుర్తులేదు అన్నారు రామచంద్రం గారు బాధగా. లేదు తాతగారు, మిమ్మల్ని చాలా మెచ్చుకుంటారు. మీ తెలివితేటలకు సంపాదించే తెలివి మీకే ఉంది తనకన్నా అని చెబుతూ ఉంటారు అన్నాడు అభిరూప్. అక్షరకు అర్థం కాని పరిస్థితి తన చుట్టూ కమ్ముకున్నట్లు అనిపిస్తోంది. బంగారు దారాలతో అల్లిన సాలెగూడులో చిక్కుకుపోయి ఎటు వెళితే ఏ తీగ గుచ్చుకొనా తన ప్రాణాలు పోతాయో అన్నట్లు భయం భయంగా ఉండిపోతుంది అక్షర. అలాగే మౌనంగా సరే తాతగారు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అంటూ అభిరూప్ బయలుదేరాడు. అభి, ఈరోజు రెండవ రోజు, ఈరోజు కూడా ఇంటి దగ్గర ఉండి తర్వాత వెళ్ళొచ్చు కదా హనీమూన్కి టికెట్లు అంటున్న రామచంద్రం గారి మాటలు వింటూ అభి, లేదు తాతగారు, అలాంటి విషయాలు ఇప్పుడు ఏమీ పెట్టవద్దు, ఎందుకంటే నాకు చాలా అర్జెంటు పనులున్నాయి అని చెప్పాడు అభి. సరే, అంత తీవ్రంగా మాట్లాడాల్సిన అవసరం లేదు అభి, మరి నీకు ఇష్టం లేని పనులు నేనెందుకు చేస్తాను అన్నారు రామచంద్రం గారు.
ఇల్లే బృందావనంలో ఉన్నప్పుడు ఎక్కడికో హనీమూన్కి వెళ్తే మాత్రం గొప్ప ఏముంది అనుకున్నారు ఆయన. కొత్త జంట సంతోషంగా ఉన్నారు అన్న తలంపుల్లో ఉన్న ఆయన ఆలోచనలు అలా సాగాయి. రెండవ రాత్రి ఫార్మాలిటీస్ ఏమీ వద్దు అనడంతో అలాంటి హంగామాలు ఏమీ ఏర్పాటు చేయలేదు. అభిరూప్ ఆఫీస్లో అందరికీ పార్టీ ఇస్తున్నాడు. మీ మిస్సెస్తో వస్తే బాగుండేది అని ఆఫీస్ స్టాఫ్ మరికొందరు ముఖ్యులు చెబుతుంటే అలాంటి విషయాలు ఆమెకు ఇష్టముండవు అని చెప్పేశాడు అభి. మోహిని అతని దగ్గరికి వచ్చి కాస్త క్లోజ్గా మూవ్ అవ్వాలి అనుకుంటే అభి మోహినిని పక్కకు పిలిచి, నువ్వు నేను అడిగినప్పుడు నా గదికి మాత్రమే రావాలి, అంతవరకే. పబ్లిక్లో మాత్రం ఎవరి హద్దుల్లో వారు ఉండడం చాలా మంచిది అని నిక్కచ్చిగా చెప్పేశాడు. ఎంతో డిఫరెంట్గా ఉంటాడు, అసలు ఏమిటో తెలీదు, వీడు మామూలు వాడు కాదు అని అనుకుని ఒక రకంగా అవి మాటలకు చిన్నబుచ్చుకున్న మోహిని మళ్ళీ అది ఎవరు గమనించకుండా నవ్వుతూ పక్కకు వెళ్ళిపోయింది. అభి తను పిలిచిన వ్యక్తి ఇంకా రాలేదు అని ఎదురు చూస్తూ ఉన్నాడు. అదిగో వచ్చాడు రోషన్. హాయ్ రోషన్ అంటూ పలకరించాడు. పార్టీకి రావేమో అనుకున్నాను అన్నాడు ఒక రకంగా నవ్వుతూ. అభిరూప్ ఇన్వైట్ చేసినప్పుడు అది కూడా నా చెల్లెలు భర్త అయినా మీరు అంటున్న రోషన్ మాటకు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇది ఒప్పందం మీద జరిగిన పెళ్లి అని నీకు బాగా తెలుసు. మాటలు అంతవరకే ఉండాలి. పేర్లు పెట్టినంత మాత్రాన పిలుచుకోవాలి, వరుసలు కూడా పలకాల్సిన అవసరం లేదు అంటూ కోపంగా చెబుతున్నాడు అభిరూప్. తప్పుంది, తలవంచక తప్పదు. అందుకే రోషన్ మౌనంగా ఉన్నాడు. ఇంతకీ గొప్ప పార్టీ నీ జీవితంలో ఇంతవరకు చూసి ఉండవేమో బహుశా. ఎంజాయ్ చేయి. అంత కూడా స్టేట్స్ నుండి వచ్చిన సరుకు రుచి చూసి ఉండవు, ఓకే అంటూ అక్కడ నుండి వెళ్ళిపోయాడు అభిరూప్. చాలా బాధగా అక్కడ ఉన్న ఖరీదైన విస్కీ బాటిల్ ఎత్తి దించకుండా తాగేశాడు రోషన్. నేను చేసిన పని వల్ల ఎంత బాధ, నా చెల్లెల్ని కూడా బలి చేయాల్సిన పరిస్థితి. ఇటువంటి మూర్ఖుడు దగ్గర ఎలా ఉండగలుగుతుంది నా చెల్లెలు అనుకున్నాడు బాధగా ఆలోచిస్తూ ఉన్నాడు రోషన్. ఫంక్షన్కి రమ్మని అన్నప్పుడు తన చెల్లెలు దేవత లాంటి అమ్మాయి. ఆమె మనసు తెలుసుకున్న అభి తనను మనసులో ఏదీ పెట్టుకోకుండా గౌరవంగా పిలిచాడు అనుకొని వచ్చాడు. కానీ అభిరూప్ తనను చాలా తేలికగా మాట్లాడాడు అనుకొని మనసులో బాధపడుతూ ఇక తనను పట్టించుకోకుండా పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూర్చొని నవ్వుతూ పేలుతూ మాట్లాడుతూ డ్రింక్ చేస్తూ ఉన్న అభి వైపు చూసి ఇక అక్కడ లేకపోవడమే మంచిది అని బయలుదేరాడు రోషన్. అభి ముందు ఎక్కువ అవడంతో రోషన్ని పిలిచి నలుగురిలో తేలికగా మాట్లాడుతూ నవ్వుతూ ఎంజాయ్ చేశాడు. చుట్టుపక్కల అందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. రోషన్ మనసు తల్లడిల్లిపోయింది. అభి నలుగురిలో తేలికగా మాట్లాడుతున్న మాటలకు అవమాన భారంతో తల వంచుకునే ఉన్నాడు రోషన్. రామచంద్ర గారు హాల్లో కూర్చునున్నారు. అప్పటి వరకు ఎవరో పెద్దవాళ్ళు వచ్చి మాట్లాడి వెళ్ళిపోయారు. అక్షర కొంచెం సందేహించి ఇక మనసు ఉండబట్టలేక రామచంద్రం గారి దగ్గరకు వచ్చింది. తాతగారు, నేనొకసారి ఇంటికెళ్ళొస్తాను అంటూ చాలా చిన్నగా చెప్పింది అక్షర. ఈరోజు రెండవ రాత్రి కదమ్మా, రేపు ఎలాగో ఇంటికి వెళ్తారుగా అన్నారు రామచంద్రం గారు. రాత్రికి వచ్చేస్తాను తాతగారు, నాన్నగారికి ఆరోగ్యం అంత బాగోలేదు. ఫోన్ చేస్తే తెలిసింది. ఒకసారి చూసి రావాలి అనిపిస్తుంది అంటూ ఒక రకంగా తల వంచుకుని చెప్పింది అక్షర. ఇబ్బంది లేదు, వెళ్ళిరామ్మా, ఏం కాదు, కార్ తీసుకెళ్ళు, సాయంత్రానికి వచ్చేయాలి అంటూ ఎన్నో సంవత్సరాలుగా ఉన్న డ్రైవర్ నారాయణను పిలిచారు రామచంద్రం గారు. తాతగారు, నేను మామూలుగా వెళ్ళి వస్తాను అంటున్న అక్షర వైపు చూసి నవ్వారు రామచంద్ర గారు. ఇప్పుడు నువ్వు ఎవరో తెలుసా అమ్మా? ఈ రామచంద్ర కుటుంబానికి ఈ తరంలో వచ్చిన కోడలివి. నీకు సకల మర్యాదలు జరగాలి. అంతేకాని మామూలు అమ్మాయిలాగా వెళ్ళడానికి వీలు కుదరదు అని చెప్పి ఒప్పించి పంపించారు రామచంద్రం గారు. మీ నాన్నగారికి ఎలా ఉందో తెలియజేయి తల్లి, కావాలంటే నేను వస్తాను అన్నారు రామచంద్ర గారు. లేదు తాతగారు, నేను వెళ్ళి చూసి వచ్చేస్తాను అని చెప్పింది అక్షర. కారులో కూర్చున్న అక్షరకు కళ్ళ ముందు తన జీవితం ఏదో పెద్ద జైంట్ వీల్లో తిరుగుతున్నట్లుంది. చూసేవారికి పైకి వెళుతున్నట్లుంటుంది, కానీ తన జీవితం పాతాళంలోకి కూలిపోతున్నట్లు ఉంటుంది తనకు. పైకి ఎక్కి అక్కడ ఉండే వీలు లేదు, ఇష్టము లేదు. పాతాళంలోకి జారిపోతున్నట్లు కిందకు దిగే బాధ భరించలేదు. అందుకే అల్లాడుతుంది అక్షర ప్రాణం అనుకొని డ్రైవర్ నారాయణ వైపు చూసి బాబాయ్ ఇంటికి కాదు అని అడ్రస్ చెప్పింది అక్షర. ఒక హాస్పిటల్కి వెళ్ళారు అక్షర. ఈ విషయాలు తాతగారితో చెప్పాల్సిన అవసరం లేదు బాబాయ్, నాన్నగారికి బాగోలేదు అన్న విషయం ఎవరికీ చెప్పొద్దు అన్నారు నాన్నగారు అంటూ లోపలికి వెళ్ళింది. అక్కడ ఒక రూంలో మంచం మీద మధుసూదన్ గారు పడుకొని ఉన్నారు. గుండెల మీద చెయ్యి వేసుకుని పైకి చూస్తూ పడుకున్న ఆయన కళ్ళు కన్నీళ్లతో నిండిపోయాయి. హైందవి గారు ఆయన కళ్ళను తుడుస్తూ ఉన్నారు. నాన్న అంటూ లోపలికి వచ్చింది అక్షర. అమ్మా అక్షర అంటూ ప్రాణం వచ్చినట్లు చూశారు మధుసూదన్ గారు. అక్షర అంటూ హైందవి గారు కూతుర్ని కౌగిలించుకొని దుఃఖించారు. ఎందుకమ్మా బాధ? అంతా బాగానే ఉంది. మనం అనుకునే అంత భయంకరమైన వ్యక్తులు కాదులే. ఏదో పెళ్లికి మిమ్మల్ని అక్కడ ఉండవద్దు, ఎక్కువసేపు పెద్ద వయసు కదా మీకు, అందుకే అలా అన్నారు.
అవును.
శివుడు గొంతులో గరళాన్ని దాచుకుని అందుకే ప్రపంచానికి ఆ విషయాన్ని నేర్పించాడు.
అందరికీ అమృతాన్ని పంచమన్నాడు. విషం లాంటి విషయాలను గొంతులోనే దాచమన్నాడు కదూ అని మనసులో అనుకుని తండ్రి వైపు చూస్తున్న ఆమె ముఖంలో ఒక పిచ్చి నవ్వు వెలిసింది. నాన్న, ఎలా ఉంది ఆరోగ్యం అంటూ తండ్రి పక్కనే కూర్చొని కనపడనివ్వకుండా కన్నీరయ్యింది అక్షర. బాగానే ఉంది తల్లి. నీ జీవితాన్ని ఒక్కసారిగా నువ్వు అనుకోని విధంలోకి నెట్టేశాం కదూ అంటూ బాధపడుతున్నారు మధుసూదన్ గారు. నాన్న, లేదు నాన్న, మీరు ఇలా దిగులు పడతారు అనుకుంటే నేనసలు పెళ్లి చేసుకునేదాన్ని కాదు. ప్యాలెస్ లాంటి ఇల్లు, ప్రిన్సెస్ లాంటి భర్త, ఇంకా బాధలేముంటాయి నాన్న అంటూ చాలా అందంగా నవ్వాలని ఎంతో ప్రయత్నించి మరీ నవ్వింది అక్షర. అక్షర, నేను నీ కన్న తండ్రినమ్మా. నీ ఆశలన్నీ నాకు తెలుసు. నువ్వు నా కూతురుగా పుట్టడం నా అదృష్టం అనుకున్నాను. ఆస్తులకు, అందాలకు, ఆనందాలకు కూడా లొంగని మహోన్నతమైన మనసు కలిగిన నా బిడ్డ, నా బిడ్డ ఈనాడు అనుకుంటున్న మధుసూదన్ గారి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు. ఇంతలో కాంపౌండర్ వచ్చారు. చూడండి అంకుల్, ఈ విధంగా బాధపడుతూ ఉంటే మీ ఆరోగ్యం ఎలా కోలుకుంటుంది? బీపీ తగ్గడం లేదు మీకు అంటూ చెప్పారు. సరే నాన్నగారు, రామచంద్ర తాతగారు వెంటనే వచ్చేయాలి. ఈరోజు రెండవ రోజు కాదు అని చెప్పారు. మరి మీరు ఇలా బాధపడుతూ ఉంటే ఇక నేను వెళ్ళను, మరి మీ దగ్గరే ఉండిపోతాను, సరేనా అన్నది అక్షర. కొత్త మనస్తత్వాన్ని అందంగా ప్రదర్శిస్తూ సరికొత్త అమ్మాయిలా మాట్లాడింది. మీ అన్నయ్య చేసిన ఒక్క పొరపాటు వల్ల మన జీవితాలు తారుమారు అయిపోయాయమ్మా అక్షర. తెలివిగలవాడు అని నమ్మకంతో కొన్నాళ్ళు బిజినెస్లు అప్పగించాను. అదే నేను చేసిన పొరపాటు అంటున్న మధుసూదన్ గారి చేతులు పట్టుకొని, నాన్నగారు ఇక మీరు ఆ ప్రస్తావన తీసుకురావద్దు. ఏది ఎలా జరగాలనుంటే అలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం సేఫ్ కదా. అప్పుల నుండి బయటపడడానికి ఒక మంచి అవకాశం. రేపు ఎలాగో మన ఇంటికి వస్తాను. నేను చూసుకుంటాను వ్యాపారాలు. మీరు ఇబ్బంది పడకండి. అన్నయ్యకు తోడుగా నిలుస్తాను. అన్నయ్య ఆ మాటలు వింటే భరించలేడు. వాడు మంచితనంతో బోర్లా పడ్డాడు నాన్న. పిచ్చి పిచ్చి వేషాలతో, ఫ్రాడ్ మైండ్తో అందరినీ జయించి గొప్ప వాళ్ళు అయిపోయిన వాళ్ళు నా దృష్టిలో గొప్ప వాళ్ళు కాదు నాన్నగారు. ఒక్కసారి కాలు జారిన గొప్ప మనసున్నవాడు తక్కువైపోతాడా? ఆ మెట్లు ఎక్కలేకపోతాడా? మీరే ఇలా అధైర్యపడితే అసలు మనకు ఏముంది నాన్నగారు? అన్నయ్య కూడా పుట్టనప్పుడు ఈ పెద్ద సిటీ ముళ్ళ కంచెలతో అరణ్యంలా ఉండేది అని మీరే చెప్పారు. అటువంటప్పుడు మీరు వచ్చి భార్యతో కష్టపడలేదా? ఎంతో శ్రమించలేదా? అంచెలంచెలుగా ఎదగలేదా మీరు? అంతకన్నా గొప్ప విషయం కాదు ఇది. మీరు అంతలా భయపడవద్దు. నాకు తెలివి ఉంది. అన్నయ్యకు కష్టపడే తత్వం ఉంది. మేమిద్దరం మీకు అండగా.
మీరు అధైర్యపడవద్దు. అందుకోసమే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నాన్న, మీరు ఇంకా ఇలా దిగులు పడుతూ కూర్చుంటే నేను చేసేది ఏమీ లేదు అంటూ అక్షర మొహమాటం కూడా లేకుండా చెప్పేసింది. ఇంతలో రోషన్ వచ్చాడు. రోషన్ ఒకలాగా ఉన్నాడు. కాస్త తూలుతున్నాడు. కళ్ళు ఎర్రగా అయిపోయి ఉన్నాయి. ఎప్పుడైతే తన చెల్లెల్ని చూశాడో అప్పుడే దుఃఖంతో అల్లాడిపోయాడు. అరే అక్షర, నీ జీవితం అంటున్న రోషన్ చేతిని పట్టుకుని చిన్నగా నొక్కింది. అక్షర, ఊరుకో అన్నయ్య, నాన్నగారి ఆరోగ్య విషయంలో తేడా ఉంది, అలా చేయొద్దు అని చాలా చిన్నగా చెప్పింది. అన్నయ్య, ఏమిటి సంగతులు? సూటు బూటు వేసుకున్నావు, అమ్మో పార్టీకి కూడా వెళ్ళావు, డ్రింక్ చేసినట్టున్నావు, వాసనొస్తుంది, నాన్నగారి ముందు తప్పించుకోవడానికి వేషాలు వేస్తున్నావు కదూ అంటూ తెచ్చుకున్న నవ్వుని అందంగా నవ్వేసింది అక్షర. ఎవరు నటించడం నేర్పకుండానే జీవితం నేర్పుతున్న పాఠం వల్ల మహానటిలా నటిస్తున్న చెల్లెల్ని చూసి తనకున్న మత్తు వల్ల నటించలేక అల్లాడిపోతున్నాడు. పక్కకు తిరిగి కళ్ళు తుడుచుకున్నాడు రోషన్. అబ్బా అన్నయ్య, నీకు ఒక విషయం చెప్పాలిరా, రారా అంటూ బయటకి కావాలని తీసుకువెళ్ళింది అక్షర. ఏమండి, మీరు ఇలా ఉంటే పిల్లలు బాధపడిపోతున్నారు అక్షర ధైర్యం చెప్పింది. అక్షర తెలివితేటలు మీకు తెలుసు. ఆమె బిజినెస్లకు సంబంధించిన కోర్సులోనే ఇంటర్నేషనల్ యూనివర్సిటీలోనే గోల్డ్ మెడల్, గొప్ప పతకాలు సంపాదించుకున్న మీ అమ్మాయి తెలివితేటలను తక్కువ అంచనా వేయకండి. ఆ కంపెనీ వాళ్ళే గొప్ప ఆఫర్ ఇచ్చారు అక్షరకు, మర్చిపోయారా? మంచి మనసున్న మీ అబ్బాయి స్నేహితుడి కోసం సంతకం పెట్టి బిజినెస్లో దెబ్బతిన్నాడు. ఆ విషయం నచ్చక కోడలు మనవడితో ఇల్లు వదిలి వెళ్ళింది. వాళ్ళ నాన్నగారు వచ్చి తీసుకెళ్తుంటే రాను అని అనకుండా వెళ్ళిపోయింది. మనం కూడా అర్థం చేసుకోకపోతే ఎలాగండి అన్నది. మన పిల్లలలో తప్పు లేదండి. ఫ్రాడ్ మైండ్ లేదు. వాళ్లకు ఒక అవకాశం ఇవ్వండి. అంతకు అంతకు ఎదుగుతారు. జారిపోయిన అదృష్టాన్ని దక్కించుకుంటారు అంటూ ధైర్యం చెప్పింది హైందవి. అప్పటి వరకు కిటికీ పక్కన ఉండి అన్నీ గమనించిన నారాయణ పక్కకు వెళ్ళిపోయాడు. అక్కడకు దగ్గరలోనే అక్షర, రోషన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏమిట్రా అన్నయ్య, ఎందుకు దిగులుగా ఉన్నావు? కళ్ళల్లో నీళ్ళేమిటి? ఎప్పుడూ నవ్వుతూ హుషారుగా ఉంటావు. అది కాక ఎప్పుడైనా పార్టీకి డ్రింక్ చేస్తే మరి కాస్త నవ్వుతూ సరదాగా ఉంటావు. ఏమైందిరా? ఒక్కసారి మనం కింద మెట్టుకు వెళితే మళ్ళీ మెట్లు ఎక్కలేమా? మనిద్దరం కలిసి నాన్నగారి వ్యాపారాలను చక్కగా నిలబెడదాం. అప్పుడు వదిన మా అన్నయ్య కోసం వచ్చేస్తుంది. మీ మామగారు అయ్యో అల్లుడు గారు అంటూ వచ్చి ప్రేమలు ఒలకబోస్తారు. అందుకే నేను ఈ పెళ్లి చేసుకుంది. వాళ్ళ దగ్గర అంత డబ్బు తీసుకుంది. ఇలా నిరాశగా ఉండకురా ప్లీజ్ అంటూ బతిమాలింది అక్షర. అది కాదురా, ఏ బాధ లేదు నాకు. కానీ నా తప్పు వల్ల నీ జీవితం అటువంటి వాడి చేతుల్లో ఎంత నరకం అనుభవిస్తుందో అని.
భయపడుతున్నాను. అదీ కాక నిజంగా నీ మీద ప్రేమతో పెళ్లి చేసుకోలేదట కదా, కాంట్రాక్ట్ బేసిక్ మీద పెళ్లి చేసుకున్నాను అని చెబుతున్నాడు అభి అన్నాడు రోషన్. అవునన్నయ్య, అవును, నేనే సంతకం పెట్టాను. అభిరూప్ని పెళ్లి చేసుకుని వారి వంశానికి ఒక బిడ్డను కని ఇవ్వాలని ఒప్పందం. అంత పెద్ద మొత్తంలో అందుకే ధనాన్ని ఇచ్చారు. వాళ్లకు అప్పజెప్పిన తర్వాత వాళ్లకు నచ్చితే నన్ను కోడలిగా ఉండనిస్తారట, లేకపోతే అన్నాడు రోషన్ భయంగా. రామచంద్రం గారు తన మనవడితో స్టేట్స్ వెళ్ళిపోతారట. అప్పుడు నాకు నేనే అతను నచ్చలేదు, బిడ్డ నాకు వద్దు అని డైవర్స్ తీసుకునేలాగా ముందే పేపర్స్ మీద సంతకాలు పెట్టించుకున్నారు. ఆ పేపర్లు రద్దు చేయాలన్నా కూడా అభి ఇష్టమే అని చెప్పిన చెల్లెలు మాట విని తల మీద కొట్టుకున్నాడు బాధగా రోషన్. మరీ ఇంత దారుణం ఏమిటమ్మా అని అడుగుతున్న అన్నయ్యకు నవ్వుతూ, నన్ను అన్ని రకాలుగా టెస్టులు చేయించి మరి ఆ సర్టిఫికేట్లు చూసి అప్పుడే ఆయన పెళ్లికి ఒప్పుకొని నాకు డబ్బు ఇచ్చారు. చాలా మంది అమ్మాయిలను చూశాడట, వాళ్ళు వర్జిన్ కాదట, అందుకే నన్ను సెలెక్ట్ చేసుకున్నాడు. పైగా అతడు నా ముఖం వైపు కూడా చూడలేదన్నయ్యా తెలుసా అన్నది నవ్వుతూ అక్షర. తల వంచుకొని బాధపడిపోతూ ఉన్నాడు రోషన్ ఆ మాటలు వింటూ. మనుషులు కూడా ఇలా కూడా ఉంటారా అమ్మా అన్నాడు రోషన్. ఎంతో నమ్మిన నీ ఫ్రెండ్ నిన్ను నమ్మించి మోసం చేయలేదు. అంతకన్నా ఇది పెద్ద ఏం కాదులే అన్నయ్య. నాన్నగారి దృష్టిలో చాలా గొప్పవాడు అభిరూప్. ఇతర దేశాల్లో నాకు వచ్చిన అతి గొప్ప అవకాశాన్ని పోగొట్టుకున్నాను అని నాన్నగారి బాధ. నా ఆశ్చర్యం అదే అని ఆయనకు తెలుసు. అంతేకాని ఈ విషయాలు ఏమీ నాన్నగారికి అమ్మకు తెలీదు. నువ్వు చెప్పకన్నయ్యా అని చెప్పింది అక్షర. అందుకే అభి నన్ను నలుగురిలో అలా చాలా చులకనగా మాట్లాడాడమ్మా. డబ్బు కోసం ఏమైనా చేసేవాడిలా కనిపిస్తున్నాను అన్నట్లుగా, చెప్పాలంటే ఒక దొంగలాగా అనిపిస్తున్నాను అన్నట్టుగా బిహేవ్ చేశాడు అభి అందరిలో అంటున్న రోషన్ వైపు చూసి నవ్వింది అక్షర. ఇంటి దొంగగా చూస్తున్నాడు నన్ను అని ఎలా చెప్పను అని మౌనంగా ఉండిపోయింది అక్షర. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.